హై వ్యూవర్స్, నిన్న కోవాక్సిన్కి సంబంధించి ఒక అప్డేట్ అనేది ఇచ్చున్నాం. దీనివల్ల కూడా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయంట, బట్ తీసుకున్న కొద్ది రోజులే బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం చెప్పుకున్నారని. బట్ కోవాక్సిన్ అయితే ఏ లేదు మాది పక్కా అబ్బాయి, మాది కరెక్ట్ అబ్బాయి అని అన్నారు. ఓకే, ఇది వదిలేద్దాం. ఇప్పుడేంటి, ఒక స్కామ్ లాంటిది, సైబర్ క్రైమ్ లాంటిది. ఏంటది? మీకు ఐవీఆర్ఎస్ ఆప్షన్ ద్వారా మీ ఆరోగ్యానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వారు సమాచారం సేకరిస్తూ ఉన్నారు. మీరు కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నట్టయితే ఒకటి నొక్కండి, కోవాక్సిన్ వ్యాక్సిన్ తీసుకున్నట్టయితే రెండు నొక్కండి. ఇంకా ఈ రెండు ఆప్షన్లు వస్తున్నాయట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఈ వ్యాక్సిన్ లేగా. అప్పుడు మనం ఏం చేస్తున్నారు పాప మనోళ్ళు, ఓహో మనకి ఇది విలువైన సమాచారం చెప్పబోతున్నట్టుకున్నారని చెప్పి ఆ వన్ ఆప్షన్ నొక్కినా టూ ఆప్షన్ నొక్కినా ఆటోమేటిక్గా మీ అకౌంట్ మీ ఏదైతే ఉందో వాళ్ళు మొత్తం కూడా వాళ్ళు చోరీ చేసేస్తున్నారు సైబర్ క్రైమ్ వాళ్ళు. అలాగే లింకులు పంపి ఇది క్లిక్ చేయండి అన్న దగ్గర కూడా చోరీ చేసేస్తూ ఉన్నారు. సో ఈ వీడియో మెయిన్ పర్పస్, మీరు ఏ వ్యాక్సిన్ తీసుకున్నారు ఏంటి, అది నొక్కండి ఇది నొక్కండి అని మీకు కాల్ కనుకొస్తే ఇమీడియట్ కట్ చేసి పడేసేయండి. ఎట్టి పనులు దానికి అటెంప్ట్గా చేయకండి. లింకులు పంపి మీ డేటా ఫిల్ చేయండి, ఛాన్సే తీసుకోవద్దు. వర్క్ ఫ్రమ్ హోమ్ లింకు వద్దు. నిన్న ఏకంగా హైదరాబాద్లో మూడు లక్షల ముప్పై ఆరు వేలు ఒక డబ్బు పోగొట్టుకున్నాడు ఒక పిచ్చోడు. సారీ, మీరు ఏమని అనుకోండి, పిచ్చోడు అత్యాస్పరుడు ఇంకేదో అనుకోండి. ఇదిగో పలానా వెబ్సైట్లు, పలానా సినిమాలు, పలానా ప్లేసెస్ మీకు పంపుతున్నాము, వాటికి రివ్యూలు ఇవ్వండి, వాటికి రేటింగ్లు ఇవ్వండి. ఎంత ఇదిగా ఉంటారు అసలు మీరు అర్థం కాదు. కానీ అలా రేటింగ్లు రివ్యూలు ఇస్తున్న మూమెంట్లోనే మీకు కొంత డబ్బు, మీకు డబ్బుగా ఎంత డబ్బు వచ్చింది, ఆ డబ్బు మీకు రావడం ఇదిగో ఎంత డబ్బు యాడ్ చేయండి. సేమ్ ఒకే ఫార్మాట్. పిచ్చనా కొడుకులు మళ్ళీ పిచ్చ మండలకు మళ్ళీ తప్పు కనుకోవద్దు నేను తిడుతున్నానని చెప్పేసి బాధ అటువంటిది. ఇందులో ఎక్కువగా మోసపోతున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళే. ఎందుకు అలా మోసపోతారో నాకు అర్థం కాదు. ఎవరి డబ్బులు ఎవరికెత్తాడు ఉచితంగా? ఇదిగో ఇప్పుడు నిన్న మరల ఇంకోటి ఎస్బీఐ రివార్డ్ పాయింట్స్. మీ రివార్డ్ పాయింట్స్ ఇన్ని ఉన్నాయి, అవి ఎక్స్పైర్ అవబోతున్నాయి. ఈ లింక్ క్లిక్ చేసి మీ యొక్క రివార్డ్ పాయింట్స్ని యూజ్ చేసేసుకోండి, రిడీమ్ చేసేసుకోండి. రిమైనింగ్ క్లిక్ ఆ కింద ఉన్న లింక్ క్లిక్ చేయండి. ఎస్బీఐ రివార్డ్స్ అన్నట్టు ఓపెన్ అయింది మీకు. అక్కడ అక్కడ మీ డీటెయిల్స్ ఏమన్నా ఎంటర్ చేసినప్పుడు మొత్తం ఖతం, ఇంకా మొత్తం ఇవన్నీ వాడు తీసేసుకుంటాడు. సో చేతి మరి దండం పెట్టి మరీ చెప్తున్నా, ఎన్నిసార్లు చెప్పిన ఇదే చెప్తున్నా. అయినా సార్ స్టిల్ ఇంకా కింద ఒకళ్ళు కామెంట్ పెడతాడు, మా ఆయన మోస పెడతారు, మీరు వీడియో ఇవ్వండి, మీరు చెప్పండి. ఏం చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి? అయ్యా మీకు ఉచితంగా ఎవడో కూడా పైసా కూడా ఎవడో మీకు ఎవడన్నా అవతల ఏదైనా ఇస్తున్నాడు అంటే మిమ్మల్ని మోసానికి రెడీ అయినట్టే, అండ్ మీ దగ్గర నుంచి అటు మొత్తం లాక్కుండా రెడీ అవుతున్నట్టే. దయచేసి మీ పర్సంటేజ్ ఎవరికి చెప్పొద్దు. ఈ ఐవీఆర్ఎస్ ఆప్షన్ ద్వారా అది నొక్కండి ఇది నొక్కండి అని వస్తే ఏది నొక్కొద్దు, కట్ చేయండి. మీకు లింకులు ఇచ్చి వర్క్ ఫ్రమ్ హోము, మీకు ఆఫర్లు వచ్చినాయి, లేదన్నప్పుడు మీకు సంబంధించి ఇదిగో ఈ గిఫ్ట్ వచ్చింది, ఈ రివర్స్ ఎక్స్పైర్ అవుతున్నాయి, అది ఇది అంటే అవి క్లిక్ చేయొద్దు.
దయచేసి వీడియో మీరు చూడటం కాదు, పది మందికి షేర్ చేయండి. అన్నింటికి మించి మీరు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, ఎవడు కూడా మీకు ఉచితంగా ఏది ఇవ్వడు, ఏ గిఫ్ట్ మీకు వచ్చినా మాకు అవసరం లేదు చెప్పే అవతల పడేసండి. నిజంగా మీకు వచ్చిన గిఫ్ట్ అయితే అవతల జెన్యూన్ అయితే మీ డీటెయిల్స్ వాడి దగ్గర ఉంటాయి కాబట్టి ఇంటికి వచ్చి వాడే ఇస్తాడు. ఓకేనా? ప్లీజ్, ఆశ ఉండాలి, అది అత్యాశ కాకూడదు. జాగ్రత్త.